కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడిదానా, నిలిసి విను నీ బడాయి సాలు, తెలుసుకో ఈ నిజానిజాలు. కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడిదానా, బుగ్గ మీది గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగలవా? నిన్ను మించిన కన్నెలెందరో మండుటెండలో మాడిపోతే, నిన్ను మించిన కన్నెలెందరో మండుటెండలో మాడిపోతే, వారి బుగ్గల నిగ్గు నీకు వచ్చి చేరెను తెలుసుకో. కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడిదానా, నిలిసి విను నీ బడాయి సాలు, తెలుసుకో ఈ నిజానిజాలు. సలువరాతి మేడలోన కులుకుతావే కుర్రదానా, సలువరాతి మేడలోన కులుకుతావే కుర్రదానా, మేడగట్టిన సలువారాయి ఎలా వచ్చెనో చెప్పగలవా? కడుపు కాలే కష్టజీవులు ఒడలు విరిచి గనులు తొలసి, కడుపు కాలే కష్టజీవులు ఒడలు విరిచి గనులు తొలసి, చెమట సలువను చేర్చి రాళ్లను పేర్చినారు తెలుసుకో. కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడిదానా, నిలిసి విను నీ బడాయి సాలు, తెలుసుకో ఈ నిజానిజాలు. గాలిలోన తేలిపోయే చీర కట్టిన చిన్నదానా, గాలిలోన తేలిపోయే చీర కట్టిన చిన్నదానా, జిలుగు వెలుగుల చీర శిల్పం ఎలా వచ్చెనో చెప్పగలవా? చిరుగుపాతల బరువు బతుకుల నేతగాళ్ళే నేసినారు, చిరుగుపాతల బరువు బతుకుల నేతగాళ్ళే నేసినారు. చాకిరొకనిది చాకిరొకనిది సౌఖ్యముకనిది, చాకిరొకనిది సౌఖ్యముకనిది సాగదింకా తెలుసుకో. కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడిదానా, నిలిసి విను నీ బడాయి సాలు, తెలుసుకో ఈ నిజానిజాలు.